గురుగారు, ఇప్పుడు Kalki మూవీ చూసాము. అది చూసాక ఇప్పుడు మాకు అంత బుక్స్లలో కూడా మాకు అంత చదివినట్టు లేదు, బట్ కొన్ని డౌట్స్ అన్న ఉన్నాయి. అంటే ఇప్పుడు అశ్వత్థామ గురించి మనం ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు చేయడం జరిగింది పాత్ర. సో అందులో ఆయన చిరంజీవిగా చూపించారు, అంటే ఆయనకు మరణం లేదు, ఆయన ఉన్నారు ఇంకా అని చూపించారు. అది ఎంతవరకు నిజం?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యై నమః. అశ్వత్థామ అనేటువంటి దీన్ని సరే, ఈ సినిమా Kalki సినిమా ద్వా సినిమాలో అమితాబ్ బచ్చన్ గారు ఆ పాత్ర పోషించడం అనేటువంటిది జరిగింది. అసలు అశ్వత్థామ అంటే ఎవరు, చిరంజీవి ఇప్పటికీ ఉన్నాడా అనేటువంటిది అందరికీ కూడా ప్రశ్నార్థకం. అయితే మనకు శాస్త్రము చెబుతున్నది ఏమిటి అంటే, అశ్వత్థామ బలి వ్యాస హనుమానస్య విభీషణ కృప పరశురామస్య సప్తైతే స్థిరజీవినః అని సప్త ఋషులు బ్రతికే ఉన్నారు అనేటువంటిది మనకు చెబుతున్నారు. ఇది వాస్తవమే. అశ్వత్థామ ఎవరు అంటే కౌరవ పాండవులకు విలువిద్యలు నేర్పినటువంటి ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టుక ఏమిటి అంటే, అశ్వనీ నక్షత్రములో ఈ ద్రోణాచార్యుడికి ఆయన ఈ ముఖము మీద ఒక మణి, ఒక రత్నములాగా ఉండేటువంటిది ఉండి పుట్టడం అనేటువంటిది జరిగినది. అశ్వ థామ, థామ అంటే నలుదిక్కులు, అశ్వ అంటే గుర్రములాగా ఒక అరుపు, ఒక స్పీడు, వేగవంతము, ఇవన్నీ కూడా ఉంటాయి ఆయనలో. మహాబలశాలి, శౌర్యవంతుడు అని. అందుకని అశ్వత్థామ అనేటువంటి నామధేయము రావటము జరిగినది. మరి కౌరవ పాండవులకు విలువిద్యలు నేర్పించినటువంటి ద్రోణాచార్యుడు తన కుమారుడికి కూడా విలువిద్యలు మంచి పాండిత్యము నేర్పించాడు. మంచి ఇది విలువిద్యలలో మంచి ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాడు. అయితే ఇంతవరకు బాగుంది. చిరంజీవిత్వం ఎట్లా వచ్చింది, ఎందుకు చిరంజీవిగా ఉండాల్సి వచ్చింది అంటే, మనం కథాపరంగా దీంట్లో తీసుకున్నప్పుడు అశ్వత్థామ అతః కుంజరహ అనేటువంటి పదం వాడటం జరిగింది సినిమాలో మొట్టమొదటగా. ఎందుకు ఆ మాట అంటే, శ్రీకృష్ణ భగవానుడు ధర్మము అనేటువంటిది నిలబెట్టటానికి ఒక చిన్న అబద్ధము ఆడాల్సినటువంటి అవసరము వచ్చినది. ద్రోణాచార్యుడు మరి పాండవులను సంహరించాలి అనేటువంటి దాంట్లో యుద్ధము జరుగుతూ ఉన్నటువంటి కురుక్షేత్ర యుద్ధము జరుగుతున్నటువంటి సమయంలో చండ ప్రచండుడుగా యుద్ధాన్ని నడుపుతూ ఉన్నాడు. అటువంటి సమయములో అశ్వత్థామ అతహ అనేటువంటి పదము నీవు చెబితే నమ్ముతాడు అని ధర్మరాజుతో ఆ మాట అనిపిస్తాడు. అలా ఎలా అంటాను నేను, అధర్మము కదా అని ధర్మరాజు అంటాడు. అంటే అశ్వత్థామ అనేటువంటి ఒక ఏనుగు కుంజరహ, ఏనుగు చనిపోయింది, అది వాస్తవమే. అశ్వత్థామ అతహ అని బిగ్గరగా గట్టిగా అని కుంజరహ అనేటువంటి పదము చిన్నగా చెప్పవయ్యా పర్వాలేదు అని శ్రీకృష్ణ భగవానుడు అంటాడు. ఎందుకు ఆ మాట అంటే దుష్ట శిక్షణ శిష్టరక్షణ అనేటువంటిది చేయాల్సినటువంటి బాధ్యత భగవంతుడైనటువంటి శ్రీ ఆయనకు శ్రీకృష్ణుడికి తెలుసు. ఏది ధర్మము ఏది అధర్మము, ఎవరితో ఏమి మాట్లాడించాలి అనేటువంటి ఇదితో అనిపిస్తాడు. అలా అన్నప్పుడు అసలు ఈ ద్రోణాచార్యుడు ఒక్కసారిగా ధర్మరాజు నోటి వింట అధర్మము అనేటువంటి ఇది లేకుండా ధర్మరాజు ఎప్పుడైతే చెప్పాడో ఇది యథార్థం అనుకుని నిశ్చేష్టుడై నిలబడిపోవడం జరుగుతుంది యుద్ధము చేయకుండా. అలా నిలబడిపోగానే దృష్టద్యుమ్నుడు అనేటువంటి వాడు ఈ ద్రోణాచార్యుణ్ణి సంహరించడం జరుగుతుంది అక్కడ యుద్ధ సమయంలో. అది అశ్వత్థామకు తెలుస్తుంది. అంటే నా తండ్రిని అన్యాయముగా ఇది చేసినారు అనేటువంటి భావనతో శ్రీకృష్ణుడిని కూడా నేను ఎదిరిస్తాను అనేటువంటి ఇదితో పోరాడతాడు. పోరాడతాడు కానీ ఎదిరించలేకపోతాడు. శ్రీకృష్ణుడు దేవుడు, ఎలా కుదురుతుంది? కుదరదు కదా. అందువలన అలా ఈ విలువిద్యలు ఇవి నేర్పించినటువంటి సమయంలో మనకు ఇందులో కూడా చూపిస్తారు. అభిమన్యుడి యొక్క తండ్రిని ఎప్పుడైతే చంపినారో ద్రోణాచార్యుని అశ్వత్థామ పాండవులు అనేటువంటి వాళ్లను లేకుండా చేస్తాను అనేటువంటి భావనతో తన యొక్క బాణాన్ని అస్త్రాన్ని వదులుతాడు. వదిలినప్పుడు సరే అర్జునుడు కూడా ఆయన మీదకి వదులుతాడు. అర్జునుడికి ఉపసంహరించుకునేటువంటి ఇది నేర్పించుంటాడు ఈ ద్రోణాచార్యుడు. కానీ ఈయనకు ఉపసంహరించుకునేటువంటి ఇది తెలియదు అశ్వత్థామ. అందుకని ఆ వదిలినటువంటి బాణము అభిమన్యుడి భార్య అయినటువంటి ఉత్తర గర్భము వైపు పోతుంది.
అలా పోయినప్పుడు ఆ గర్భంలో ఉండేటువంటి పిల్లవాడిని ఇంకా పుట్టకుండా ఉండేటువంటి వాడిని నేను ఛేదించాలి అనేటువంటి భావన కరెక్ట్ కాదు అనే దీంతో శ్రీకృష్ణుడు ఒక రకంగా నీవు కొన్ని వేల సంవత్సరాల పాటు దుర్గంధం వస్తూ శరీరమంతా గాయాలతో చిరంజీవిగా బతుకు అనేటువంటి ఒక ఇది ఇచ్చాడు అని ఒక ఇది ఉన్నది. అంతకంటే ముందు అశ్వత్థామ కూడా ఒక గొప్ప మాట అంటాడు. ఏమిటి అంటే, ద్రౌపదీదేవిని నిండు సభలో వస్త్రాపహరణము చేస్తూ ఉన్న సమయములో భీష్ముడు మిగతా వాళ్ళందరూ కూడా ఊరికే మౌనముగా ఉంటే రారాజుకు భయపడి ఈ అశ్వత్థామ ఇది తప్పు కదా అని ఒక్క మాట అంటాడు. ఆ మాట చాలా విలువైనటువంటి మాట. ఎందుకంటే ముందు ద్వాపరయుగమైన త్రేతాయుగమైన ఎవరి వల్ల అంటే సీతామ్మవారి వల్ల నడిచినటువంటిది అదంతా కూడా త్రేతాయుగం. ద్వాపరయుగములో ద్రౌపదీదేవితో నడిచినటువంటిది. ఇద్దరు స్త్రీమూర్తులే అక్కడ.
ఉమ్.
అందుకే కలియుగంలో గృహే గృహే శక్తి అన్నాడు. ప్రతి ఇంట్లోనూ స్త్రీమూర్తి ఉంటుంది కాబట్టి శక్తి ప్రతి ఇంట్లోనూ ఉంటుంది అనేటువంటి భావన వచ్చినది. అయితే అది తప్పు అని అన్నదానికి గాను ఒక మంచి మాట అన్నాడు కాబట్టి చిరంజీవిగా ధర్మము వైపు నిలబడినాడు కాబట్టి ఇది అధర్మము, ఒక స్త్రీ అలా చేయడము తప్పు అనేటువంటి భావన ఉన్నది కాబట్టి ఆ మాట అన్నందుకు గాను ఇది.
ఉమ్.
అలాగే ఆంజనేయ స్వామి రాముడి వైపు ధర్మం వైపు నిలబడినాడు కాబట్టి ఆంజనేయ స్వామి చిరంజీవి.
ఉమ్.
అలాగే వేదాలను ఇది రాసినాడు కాబట్టి వ్యాసుడు చిరంజీవి. విభీషణుడు అన్న అయినా కూడా రావణాసురుడిని ఎదిరించి తప్పు, నువ్వు ఇది తప్పు చేస్తున్నావు సీతమ్మ వారిని తీసుకురావటం అనేటువంటి మాట అన్నాడు కాబట్టి విభీషణుడు చిరంజీవిగాను. అలాగే పరశురాముడు రేపు kalki అవతార రూపములో భగవంతుడు పుడితే ఆయనకు విద్యలు నేర్పించేటువంటి దానికి ఉండాలి కాబట్టి పరశురాముడు కూడా చిరంజీవిగా ఉండాలి అనేటువంటిది చెబుతూ వీళ్ళు చిరంజీవులుగా ఉన్నారు ఇప్పటికీ అనేటువంటిది ప్రతీతి. అదే ఈ సినిమాలో నాగేశ్వ nag ashwin గారు డైరెక్టర్గా కాస్త చూపించడానికి ప్రయత్నం చేశాడు అశ్వత్థామను అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు.
అవును. ఉమ్.
అది తల్లి దాని యొక్క అర్థం.
ఓకే. ఇది కలియుగం ఎన్ని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటదంటారు?
ఇంకా ఇప్పుడు ప్రథమ పాదము మాత్రమే జరుగుతూ ఉన్నది తల్లి.
హుహు.
మామూలుగా అయితే నాలుగు పాదాలు, ప్రథమ పాదము కూడా ఎంతవరకు పూర్తి ఉంది అనేది ఉంటుంది.
ఓకే.
మేము పంచాంగ శ్రవణము ప్రతి ఉగాది పండుగకు చెప్పినప్పుడు నాలుగు లక్షల డెబ్భై రెండు వేల సంవత్సరాలు కలియుగము యొక్క ప్రమాణము అనేటువంటిది ఒకటి చెబుతూ ఉన్నాం.
హ్మ్. ఆహాహా!
దాంట్లో ఇప్పుడు ఇంకా కొంతవరకే జరిగినది, చాలా ఉన్నది, చాలా కాలము ఇంకా జరుగుతుంది కాక.
అవును. ధన్యవాదాలు గురుగారు. చాలా గొప్ప విషయం తెలుసుకున్నాం ఇవాళ.
మంచిది, మంచిదమ్మా.